హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటిదాకా ఎవరికైతే రాలేదండి. మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి ఎప్పుడెప్పుడు వస్తాయి చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి ఈసారి నుంచి మన తెలంగాణలో ఎంతమందికి అయితే అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయితే అయ్యాయి, అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి అంటే అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరైతే ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి తప్పకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. దీంతోనే పాటు మన తెలంగాణలో వచ్చేసి ఇంకా మనకి ఆసరా పెన్షన్తో పాటు ఇంకేమైనా పథకాలు అయితే ఉన్నాయా ఒంటరి మహిళలకి వీళ్ళకని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే అన్ని విషయాలు తెలుసుకుందాం. ఒక్కసారి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని ఇప్పటికే చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. చూసిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే అందరికైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరికి వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఇంకా కొత్త అప్లికేషన్ అప్లై చేసుకుని ఉంటారో అన్నీ వచ్చేసి ఒక ఐదు లక్షల దగ్గర అయితే ఉన్నాయండి. ఐదు లక్షల అప్లికేషన్స్ అనేది ఒకేసారి చెక్ చేయడానికి మనకైతే చాలా సమయం అయితే పడుతుందని మనకైతే దానికి సంబంధించిన అధికారులు వచ్చేసి మనకైతే మీటింగ్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో దాని తర్వాత నుంచి మనకైతే ఏప్రిల్ అయిపోయిన తర్వాత మే కూడా అయిపోతుంది. కాబట్టి జూన్ నుంచి వచ్చే దాంట్లో కూడా మనకైతే కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అప్పటి నుంచి వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా మీరు ఆసరా పెన్షన్ అర్హత ఉంటే మాత్రం అప్లై అయితే చేసుకోండి, మీకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.